పేరు పాతూరు రాజ్యలక్ష్మి, దమ్మాలపాడు గ్రామం, ముప్పాళ్ల మండలం, పల్నాడు జిల్లా. ఆన్లైన్లో చూసి తీసుకున్నాం. కాపు బాగానే ఉంది, మొలక శాతం కూడా 100% బాగుంది, వేరు వ్యవస్థ బాగానే ఉంది. మేము 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాము. వేరే విత్తనాలు వేరు వ్యవస్థ చనిపోయి మొక్కలు ఎండిపోవటం జరుగుతుంది. మా మట్టి 3 సంవత్సరాలు బట్టి ఒక మొక్క కూడా ఎండిపోవటం లేదు, బాగుంది.
7.
కాపు కూడా బాగా నీట్గా ఉంది. స్టెప్ బై స్టెప్ కింద నుంచి కాపు చిక్కగా వస్తుంది. గ్రోత్ కూడా బాగుంది. కింద నుంచి బుట్టాలు వచ్చి బాగా గ్రోత్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ బాగా వస్తున్నాయి. వచ్చిన పూత పిండి అవుతుంది, కాయ అవుతుంది, సెట్ అవుతుంది బాగా. చిక్కన కాపు కొమ్మ కొమ్మకి ఆ కాకి బాగా స్టెప్ బై స్టెప్ బాగా వస్తుంది. చిక్కగా బాగుంది, సైజు ఉంది. విత్తనం కూడా బాగా కాటా వస్తుంది. విత్తనాలు బాగుండయి. కాయలో అన్ని కాయల మీద అన్ని విత్తనాల మీద ఈ విత్తనం బాగా ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. రంగు కూడా చాలా క్వాలిటీగా ఉంది. లాస్ట్ కోత 4వ కోత అయినా 5వ కోత అయినా నెంబర్ 1గా ఉంది. అన్ని విత్తనాల మీద కాటా బాగా వస్తుంది. బరువు కూడా ఎక్కువగా ఉంది. సైజు స్టార్టింగ్ విత్తనం స్టార్టింగ్ నుంచి చెట్టు పై గ్రోత్ దాకా ఒకే సైజు, ఒకే క్వాలిటీ, ఒకే కలరు.
పొలంలో
విత్తనం కూడా బాగా కాటా వస్తుంది, బాగుంది. అన్ని విత్తనాల మీద ఇది కాటా బాగా వస్తుంది. గోతాలు వేసిన వాటికి మూతి కట్టి కానీ తక్కువగానే ఇవి అది 76 kgs వస్తున్నాయి. బాగా క్వాలిటీగా ఉంది, కాటా వస్తుంది. రేటు కూడా బాగా పడుతున్నాయి. విత్తనాలు కూడా బాగా మంచివి. బెట్టకైనా పూత రాలటం లేదు, పిందె రాలటం లేదు, బాగా గ్రోత్ గా ఉంది. 3 స్టెప్పులు కాసింది, 4వ స్టెప్ కూడా రెడీ అవుతుంది. అన్ని విత్తనాల మీద స్వస్తికిస్తున్నాం. వేరుకుళ్ళుడు గాని, ఏదన్నా బూడిద తెగులు గాని, బొబ్బర గాని ఏదొచ్చినా గానీ క్వాలిటీ తిప్పుకుంటుంది, బాగుంటుంది.
వైరస్ కానీ
పక్క చేను ఏరు వ్యవస్థ గాని, బూడిద తెగులు గాని, బొబ్బర గాని, నల్లి గాని, ముడత గాని అన్ని పక్క పక్క చేనుకు వచ్చినా గానీ మా చేనుకి ఎంట్రీ కాలేదు, బాగుంది.
కొమ్మ తెగులు
అన్ని తెగులు తట్టుకుంటుంది. విత్తనం కూడా వేయదగ్గ విత్తనం అండి. మేము స్వస్తికిస్తున్నాం. 3 ఎకరాలు వేసామండి, బాగుంది. కాపు చిక్కన 3 ఎకరాలు విత్తనాలు వేసాము. అది గ్రోత్ ఎక్కువగా ఉంది కానీ కాపు పలసనగా ఉంది. దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇది బాగా కాపు పూత చిక్కగా ఉంది. స్టెప్ బై స్టెప్ ఇది చెట్టు బాగా ఎత్తు తక్కువైనా సరే కాపు చిక్కగా ఉంది. అది చెట్టు గ్రోత్ పెరిగింది కానీ కాయలేదు, ఇంత కాపు లేదు. స్వస్తిక్ విత్తనం ఇప్పుడు 3 ఎకరాలు వేసామండి. 3 ఎకరాలు ఇప్పటి వరకు 30 క్వింటాల కాడికి కాసింది. నీళ్లు పెట్టాం, బాగా గ్రోత్ వచ్చింది. ఇంకా 15 క్వింటాల కాపు సెట్ అవుతుంది. ఎకరానికి 40 క్వింటాల పైనే కానీ తక్కువ కాదు. గ్రోత్ చిక్కగా ఉంది, కాపు ఉంది. 3 ఎకరాలు వేసాము. మొత్తం మీద 130 గ్యారంటీగా అయితే కన్ఫామ్. తాలు శాతం తక్కువే, ఎట్టైనా తక్కువే. కాపు మట్టి చిక్కగా బాగుంది, గ్రోత్ గా ఉంది. కాయ రంగు కూడా నీట్ గా కలర్ఫుల్ గా ఉంది. లాస్ట్ కాయ అయినా సరే సైజు ఉంది, కలర్ ఉంది, బాగుంది చూడటానికి. కాటా కూడా బాగా వస్తుంది. లాస్ట్ కాయ అయినా సరే ఇంకా ఎక్కువ వస్తుంది కాటా, విత్తనం ఎక్కువ ఉంటాను. ఈ విత్తనం బరువు ఉండిద్ది. అన్ని విత్తనాలు అన్ని 50 60 ఉంటే ఈ విత్తనం మటుకి 100 110 120 దాకా ఉన్నాయి. సైజు ఉంది, క్వాలిటీ ఉంది, నెంబర్ 1 గా ఉన్నాయి. మేము 3 సంవత్సరాలు బట్టి విత్తనం వేస్తున్నామండి. గ్రోత్ కింటాలు అన్ని బాగున్నాయి. వచ్చే సంవత్సరానికి కూడా బుకింగ్ చేసుకున్నాము. వచ్చే సంవత్సరానికి 4 ఎకరాలకు బుకింగ్ చేసుకున్నాం. విత్తనం బాగుంది, రైతులందరూ వేసుకోవచ్చు.
Swastik Teja.